మార్కాపురం ఆర్టీసీ బస్టాండ్లో నాలుగు కొత్త బస్సులు ప్రారంభించిన మార్కాపురం శాసనసభ్యులు. ఈ రోజు మార్కాపురం శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణరెడ్డి మార్కాపురం ఆర్టీసీ బస్టాండ్లో నాలుగు కొత్త బస్సులు ప్రారంభించారు. ఈ సందర్భంగా మార్కాపురం ఆర్టీసీ బస్టాండ్ నుండి ఆర్టీసీ డిపో వరకు స్వయంగా తానే బస్సు నడిపి అందరినీ ఉత్సాహపరిచారు. మీడియాతో మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో ఏర్పడిన మార్కాపురం ఆర్టీసీ డిపో క్రమక్రమంగా ఎదిగి ఇవాళ నూట మూడు బస్సులతో పశ్చిమ ప్రకాశంలోనే మార్కాపురం పెద్ద డిపోగా ఎదిగి ప్రజలకు సేవలు అందిస్తుందని తెలిపారు. త్వరలోనే మార్కాపురం జిల్లా ఏర్పాటుకు చొరవ తీసుకుని ప్రభుత్వ పెద్దలతో మాట్లాడతానని, వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేసి రైతుల కళ్లల్లో ఆనందం చూస్తామని అన్నారు. ఈ సందర్భంగా పొదిలి పట్టణంకు చెందిన సుబ్బారావు విజయవాడ వరద బాధితుల సహాయార్థం సీఎం సహాయ నిధికి లక్ష రూపాయల చెక్కును శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి అందించారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం నియోజకవర్గ pool management cluster incharge Kandula Ramreddy మరియు తెలుగుదేశం నాయకులు, ఆర్టీసీ అధికారులు పాల్గొన్నారు.
మార్కాపురం ఆర్టీసీ డిపో నందు నాలుగు కొత్త బస్సులు ప్రారంభించడం జరిగింది. ఈరోజు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఏర్పడినటువంటి మార్కాపురం ఆర్టీసీ డిపో బస్ డిపో ఈరోజు దినదినాభివృద్ధి చెందుతూ సుమారు నూట మూడు బస్సులుగా బస్సుల సముదాయంతో ఈ పశ్చిమ ప్రాంతంలో ఒక పెద్ద డివిజన్గా ఏర్పాటు ఏర్పా ఏర్పాటు ఏర్పడమైంది. ఈ పశ్చిమ ప్రాంతంలో ప్రజలందరూ కూడా ప్రభుత్వ సేవలను ప్రభుత్వ సేవల్ని సక్రమంగా వినియోగించుకొని ప్రజలందరికీ మంచి జరిగేలా చూసుకునే బాధ్యత అందరూ ప్రజలందరూ బాగా చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం. ఈ వెనుకబడ్డ ప్రాంతాన్ని ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధి పదంలో తీసుకుపోవాలని మార్కాపురం జిల్లా వెలుగొండ ప్రాజెక్టును కూడా త్వరితగతిలోనే ప్రారంభించే విధంగా ప్రకటించే విధంగా చర్యలు చేపడతానని ఈ మార్కాపురం ప్రజలకు మాటిస్తా ఉన్నా. అలాగే అభివృద్ధి విషయంలో కూడా ఎక్కడ వెనక్కి తగ్గకుండా ప్రతి చిన్న విషయంలో కూడా క్షుణ్ణంగా పరిశీలన చేసి గత ప్రభుత్వాలు చేసిన తప్పిదాలని మళ్ళీ ఈ ప్రభుత్వంలో జరగకుండా చూసుకుంటూ మా ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోయేదానికి మా శక్తి వంచన లేకుండా కష్టపడి పనిచేస్తామని ఈ సందర్భంగా మాటిస్తాం.